ఇకనైనా బుద్ధిగా మసులుకో బుగ్గన, మేము ఎవరిని కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టలేదని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హెచ్చరించారు. డోన్పట్నంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కోట్ల అంటేనే ఒక బ్రాండ్. మేము వచ్చిన రెండు నెలల్లోనే యువతకు ప్రైవేట్ సెక్టార్లలో ఉపాధి కల్పించామని, మీ హయాంలో యువతకు ఎప్పుడైనా ఉపాధి కల్పించారా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అన్నారు. ఇప్పటికైనా మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం సహించేది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పుడూ కానీ హత్యా రాజకీయాలను ప్రోత్సహించరన్నారు. మీరు హత్యా రాజకీయాలు చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని తీవ్రంగా హెచ్చరించారు. మీరు పెద్ద మేధావి అనుకుంటున్నారేమో, ఇక మీరు ఎప్పటికీ ఎమ్మెల్యేగా గెలవలేరు, గుర్తుపెట్టుకోండి అని కోట్ల హెచ్చరించారు.
నేను ఇంకోసారి నేను రేపు కావాలి చెప్తే తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం అని మొదలుపెట్టి చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు high court building కాదు, కోర్టు బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు. అలాగే కాదు మన ఇది మన సొసైటీ ఓబులా ఓబులాపురం కూడా అది మోడల్ స్కూల్ వచ్చింది.
Waste training
సైట్ సైట్ ఇచ్చాము
training centers training
కాదు school లేదా model school.
Driving school, driving school, model school, model school.
model school.
తర్వాత స్టైల్ నిన్న కమిషన్ మాట్లాడిన స్కూల్ది డబ్బులు అన్నీ చెప్పాను, అవి చెప్పినాను. అభివృద్ధికి మేము అడ్డుపడం, నీ మాదిరి అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేదు. ఏదో మాట్లాడే కే ట్యాక్స్ అని ఏ ట్యాక్స్ అని ఇవన్నీ సరిపోక ఓర్చలేక, అభివృద్ధిలో ముందుకు పోతున్నా ఓర్చలేక, మా ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఓర్చలేక ఏదో పిచ్చి పిచ్చి వాగువారు. ఆయన సంగతి తెలుసు కాబట్టి ఓడిపోయాడు. ఇంకా సిగ్గు రాదంటే ఇంకా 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 ఏదో గెలుస్తాం ఐదేళ్ళని ఆయన గెలిచే ప్రసక్తి లేదు. మేము శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ డోన్ ఉంటుంది. ఆయన కళలు సాగవైనా దయచేసి ఇప్పుడే మానుకో, ఏదైతే సంపాదించుకున్నాం దాన్ని పెట్టుకుని కానీ ఇట్లా చీప్ పాలిటిక్స్ మాట్లాడదు. కే ట్యాక్స్ కే ట్యాక్స్ మాకు అతి లేదు. నీ గురించి మాట దాన్ని కూడా తీస్తావు. ఇక నువ్వు మమ్మల్ని తడుకుంటున్నావు, తడుకోవద్దు. కోట్ల ఒక వాల్యూ గల ఫ్యామిలీ. నీ మా నీ ఆస్తి ఎంత ఒకసారి బయటపెట్టు. నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తి, ఎమ్మెల్యేకి నీ ఆస్తి ఎంత, ధైర్యం నీకుందా? మేము పెడతాం. ఎమ్మెల్యే ఎంపీ కాదనే పెడతాం ఆస్తి ఎంత ఉందో. ఇంకా పదిహేను మా ఆస్తి పెడతా ఎంత నువ్వు పెడతావు? ఎందుకు పరిపాలన మాట్లాడతావు? పెద్ద మేధా అనుకుంటున్నావు, మేధావి ప్రజలు చిగా మేధా ఓడించారు నిన్ను. నువ్వు చేసే అరాచకాలు నీ సంగతి దండిగా ఉంది, నీకు చెప్పాలంటే దండిగా ఉంది. మళ్ళీ మమ్మల్ని తడుకుంటే నీ జీవితం మీ కుట్రంతా బయట పెడతాం. నువ్వు ఎక్కడ చేసావు, ఎక్కడ చేసావు మొత్తం బయట పెడతాం. ఈరోజు మేము ఫస్ట్ టైం జాబ్ మేళా పెట్టాం. మా నా బిడ్డ సహకారంతో చాలామంది యూత్ కలిసి పెద్ద పెద్ద కమిషన్ మాట్లాడి అది నిజాయితీ, అది అవినీత్యా, అంతవరకు డబ్బులు ఇచ్చారా? సో మేమే ప్రతి గ్రామంలో ఈ దరిద్ర పరిపాలనలో ఉద్యోగాల యొక్క ప్రతి గ్రామంలో మమ్మల్ని చెప్తే మా యూత్ పట్టణంతో కలిసి ఒక టీం ఏర్పడి అందరితో మాట్లాడి ఆ రోజుల్లో ఎలక్షన్ మాట ఇచ్చాం మేము. ఎలక్షన్ అయిపోయాక మేము మేము జాబ్ వెళ్ళి పెడతాం. సాధ్యమైనంత అన్ని పెద్ద పెద్ద కంపెనీతో మాట్లాడి ప్రతి దాదాపు ఆరు వందల మంది సెలెక్ట్ అయ్యారు. ఇంకా నాలుగు వందల మంది పెండింగ్ ఉంది. అది అభివృద్ధి కార్యక్రమం కాదు, అది అవినీతి కార్యక్రమాలు. చూసి మాట్లాడు. ఏదో నీకు మధ్య మేధావిని, ఏదో ఫైనాన్స్ మినిస్టర్ చేశాను, నీ మంది అన్ని చేశారు ఫైనాన్స్ ప్రధానమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అంత మాత్రం మేధావి అనుకోవద్దు. ప్రజలు తెలుసు ఎవరు కరప్షనో, ఎవరు టోల్గేట్ పెట్టారో. ఈరోజు పోతుల్లో కొట్టింది మీ మనుషులు కదా. తర్వాత బేచర్లో రుద్ర రుద్రవరం రుద్రారం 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 అనుకుంటా, సిద్ధాం
ముద్దవరం.
రుద్రవరం అనుకుంటా మర్డర్ అయింది. ఆ కార్యకర్త ఆయన స్వామి, చాలా ఇంపార్టెంట్ ఆయన స్వామి. ఆయన ఏడు కూర్చుంటే ఆయన మరి చెప్పారు. చెప్పింది మీ వాళ్ళు కదా. ఈరోజు మీ ముఖ్యమంత్రి ఏదో మేము చంపకున్నా, తెలుగుదేశం చంపకున్నా చంపినా చంపినారు. నిన్న ఓపెన్ మన పత్తికొండ ఓసూరు ఏమైంది? ఓసూరు చెప్పారు, మాజీ సర్పంచ్ వాడు ఎవరు చంపింది? నిన్న బుక్కాపురంలో మౌనం కొట్టారు. ఖబర్దారని హెచ్చరిస్తారు. ఇక మీదట మీ కార్యకర్తలు, వైకాపా కార్యకర్తలు వాళ్ళ ఆట చాలా ఇక సగనీయం. తప్పకుండా చట్టం చట్టం పనిచేసిపోతుంది. ఎవరైతే ఇటువంటి కార్యక్రమం చేస్తే తప్పకుండా యాక్షన్ తీసుకొని ఇప్పటి ప్రసక్తి లేదు. మా ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఎక్కడ మనం గలాట్ చేయకూడదు, ప్రశాంతంగా కూడా అనే ఉద్దేశాన్ని మేమంతా ప్రశాంతంగా అభివృద్ధి ముందుకు పోతుంటే మీరు ఓర్చలేక మామూలు చంపడం కాక మామూలుగా కొట్టుతున్నారు. మాకు చేతకాకని కాదు, మా లీడర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎక్కడ చెడ్డ పార్టీకి చెడ్డ రాకూడదు, ఆ ఇన్స్ట్రక్షన్ మేము తప్పించి నువ్వు ఇట్లా భయపడితే భయపడుతున్నావు కాదు. దయచేసి మానుకోమని చెప్తున్నాను. ఈ కే ట్యాక్స్ మానుకో, నీ ట్యాక్స్ ఎంత చెప్పు ఫస్ట్, నీ బేచర్ నీకు అంత చెప్తున్నాను. బేచర్ ఎంత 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 భయపడిచావు? నీ మాదిరి పోలీసు వాళ్ళ స్థలం తీసుకొని నేను రోడ్డు పెట్టుకోవాలి, ఇల్లీగల్ కాదా అది? ఏ రకం పెట్టాను నీకేం? నీకు నువ్వు వాస్తవంగా దానివల్ల గోడ కట్టిస్తాం మేము, తప్పకుండా గోడ కట్టిస్తాం. నువ్వు చేసేది ఎవరైనా బాగుంది, దయచేసి మమ్మల్ని తడుకోదండి. మాకు ఒకరితో కాంట్రాక్ట్తో డబ్బులు తీసుకునే అవసరం లేదు. నువ్వు దాన్ని తీసుకున్న డబ్బులు మేము కావట్లేదు. ఎందుకంటే గురిగింజ గుర్తు నడిపాడు అట్లా మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన పనులు చేసే తప్పులు చచ్చిపోవడానికి మా మీద తెలుసు కాబట్టి దయచేసి అటువంటి పనులు మానుకో. మాకు ట్యాక్స్ వసూలు పని లేదు, యువత వసూలు పని లేదు. మేము డైరెక్ట్ చెప్పాము, మీరు స్వేచ్ఛగా మీ మీ వ్యాపారం చేసుకోండి, ట్రాన్స్పోర్ట్ కానీ బండాలు కానీ. అందుకోసం బేచర్ ఫ్యాక్టరీ మూసేశారు. ఎందుకు మూసేశారు బేచర్లు? యారు భయపడతారు, వైశ్యులు భయపడతారు, ప్రతి ఒక్కరు భయపడతారు. నీ భయం అలా పెట్టారు. మేము వచ్చాము రెండు నెలలు ప్రశాంతంగా బతుకుతున్నారు, స్వేచ్ఛ ఉంది, ఎవరికి ఇబ్బంది లేకుంది. కాబట్టి అటువంటి పరిపాలన మాట మానుకొని ఇక్కడ బుద్ధి తెచ్చుకో, నీ జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే కాలేవు, ప్రజలు నమ్మరు. నిన్ను ఇంకోసారి నిన్ను గెలిపించే ప్రసక్తి.